గత వీడియోలో మనం త్రిభుజ భుజాన్ని కనుక్కున్నాము కదా. అందులో త్రిభుజాన్ని రెండు లంబకోణ త్రిభుజములుగా విభజించి ఆ తర్వాత పైథాగరస్ సిద్ధాంతంను ఉపయోగించి కనుక్కున్నాము. ఎందుకంటే ఇచ్చిన దత్తాంశంతో లంబకోణ త్రిభుజం ఏర్పడలేదు, కావున మనం డైరెక్ట్గా పైథాగరస్ సిద్ధాంతం ఉపయోగించలేకపోయాము. సో కా టో ఉపయోగించి, అంటే త్రికోణమితి తత్సమాలను ఉపయోగించి నెమ్మదిగా సరైన సమాధానం పొందాము. ఇప్పుడు నేనేం చేయబోతున్నానంటే మీకు లా ఆఫ్ కొసైన్స్ లేదా cosine న్యాయాలను పరిచయం చేస్తాను. వాస్తవానికి లాస్ట్ వీడియోలోనే చెప్పే ఉండేదాన్ని, కానీ మీకు మరింత సరళ పద్ధతిలో అర్థమయ్యేలా చెప్పాలనుకుని అది కూడా పదాల రూపంలో కాకుండా సూత్ర రూపంలో చెప్పాలని ఆగాల్సి వచ్చింది. ఒకసారి మీరు cosine న్యాయాల్ని నేర్చుకున్నట్లయితే దీనిని మీరు లెక్కలకు అన్వయించవచ్చు. ఆ తర్వాత లెక్కలను చాలా వేగంగా చేస్తారు. మీకు త్రికోణమితి తత్సమాలు గుర్తున్నాయి కదా, వాటిని ఎప్పటికీ మర్చిపోకూడదు. సరే, ఇప్పుడు లా ఆఫ్ కొసైన్ని చూద్దాం. త్రిభుజాన్ని చూడండి. ఈ కోణాన్ని టీటా అనుకుందాము. అలాగే ఈ భుజం ఏ అని, ఈ భుజం బి అని, మరియు దీనిని సిగా తీసుకుందాం. ఈ త్రిభుజం కనుక లంబకోణ త్రిభుజమైతే మనము ఈ త్రిభుజానికి పైథాగరన్ థీరం అప్లై చేయవచ్చు. కానీ ఇప్పుడు అది చేయడం లేదు. ఇక్కడ మనకు బి మరియు సి తెలుసు అనుకుందాం, అలాగే టీటా కూడా తెలుసు అనుకుందాం. అప్పుడు వీటిని ఉపయోగించి ఏని కనుక్కోవచ్చు. కానీ సాధారణంగా వీటిలో ఏవైనా మూడు తెలిస్తే cosine న్యాయాలు ఉపయోగించి నాలుగవ దాన్ని కనుక్కోవచ్చు. మరి ఎలా కనుక్కోవాలి? లాస్ట్ ప్రాబ్లంలో ఎలా కనుక్కున్నామో అలాగే చేద్దాం. కాబట్టి ఒక రేఖను ఇక్కడి నుండి ఇక్కడ గీస్తున్నాను. అప్పుడు మనకు రెండు లంబకోణాలు ఏర్పడతాయి. మనకు లంబకోణ త్రిభుజాలు కనుక ఏర్పడినట్లయితే వీటికి మనం త్రికోణమితి తత్సమాలను అలాగే పైథాగరన్ థీరం కూడా అప్లై చేయవచ్చు. చూడండి, ఇదొక లంబకోణం, ఇది ఒక లంబకోణం. మరి ఈ భుజం అంటే ఇక్కడి నుండి ఇక్కడకు గల భుజం పొడవు ఎంత, ఎలా కనుక్కోవాలి అంటే మీకు తెలుసు కదా, సో కా టో ఇక్కడ రాస్తున్నాను పైన.
ఈ భుజం టీటాకు ఆసన్న భుజం అవుతుంది. అలాగే ఈ భుజం బి అనేది కర్ణం అవుతుంది. ఈ భుజాన్ని డి అనుకుందాం. మరి మీకు తెలుసు కదా cosine టీటా ఏమవుతుంది? Cosine theta is equal to D by B కదా. మరియు దీనిని D is equal to B into cosine theta ఇలా రాయొచ్చు కదా. ఇప్పుడు ఈ త్రిభుజాన్ని గమనించినట్లయితే దీనిని ఈ భుజం ఈ అనుకుందాం. మరి ఈ ఎంత అవుతుంది? ఈ అనేది ఈ మొత్తం భుజం సి మైనస్ ఈ భుజం డి అవుతుంది కదా. Therefore E is equal to C minus D అవుతుంది. పైన మనం డి విలువను కనుక్కున్నాము కదా. కాబట్టి E is equal to C minus B into cosine theta. అది ఈ భుజం ఈ. మరి ఈ లంబంగా ఉన్న ఈ భుజం ఎంత అవుతుంది? ఉదాహరణకు దీనిని ఎం అనుకుందాం. ఎం అనేది టీటాకు ఎదుటి భుజం. మనము సిని కనుక్కున్నాము, బి తెలుసు. అయితే ఎం బై బి అంటే ఎదుటి భుజం బై కర్ణం ఏమవుతుంది? ఇది సైన్ అవుతుంది. కాబట్టి sine theta is equal to ఎదుటి భుజం బై కర్ణము, అంటే sine theta is equal to M by B. ఇక్కడ రాస్తున్నాను M by B is equal to sine theta, అంటే M is equal to B into sine theta అవుతుంది. మనకు ఎం విలువ వచ్చింది, ఈని కనుక్కున్నాం. ఇప్పుడు ఏ ఎంత అవుతుందనేది చూద్దాం. మనకు ఈ త్రిభుజంలో రెండు భుజాలు తెలుసు, ఎం ఇంకా ఈ. కాబట్టి కర్ణము కనుక్కోవాలంటే పైథాగరన్ థీరం ఉపయోగించవచ్చు. పైథాగరన్ థీరం ఏమి తెలియజేస్తుందంటే A square is equal to M square plus E square. ఇక్కడ M is equal to B sine theta అంటే ఎం స్క్వేర్ అంటే B sine theta whole square plus, మరి ఈ ఎంత అవుతుంది? పైన కనుక్కున్నాం కదా, E is equal to C minus B cos theta. E square E square ఎంత అవుతుంది? C minus B cos theta whole square. Therefore A square is equal to B sine theta whole square plus C minus B cos theta whole square is equal to B square sine square theta plus C square minus two C B cos theta plus B square cos square theta. ఇక్కడ దీనిని ఎక్స్పాండ్ చేశాను అంతే. ఈ రెండు పదాలను పక్క పక్క రాస్తే మనకు B square sine square theta plus B square cos square theta plus C square minus two C B cos theta. దీన్ని సూక్ష్మీకరిస్తే మనకు ఏమొస్తుంది? B square into sine square theta plus cos square theta plus C square minus two B C cos theta. Sine square theta plus cos square theta is equal to one. ఇది మీకు తెలుసు కదా. ఇది త్రికోణమితి తత్సమాలలో ముఖ్యమైనది. A square is equal to B square plus C square minus two B C cos theta. దీనినే లా ఆఫ్ cosine లేదా cosine న్యాయము అని పిలుస్తారు. ఇది చాలా ఉపయోగకరమైనది కూడా. ఏదైనా త్రిభుజంలో ఒక కోణం మరియు రెండు భుజాలు విలువలు తెలిసినట్లయితే cosine న్యాయాన్ని ఉపయోగించి మూడవ భుజాన్ని కనుక్కోవచ్చు. లేదా మీకు మూడు భుజాల కొలతలు ఇవ్వబడినట్లయితే త్రిభుజంలోని ఏ కోణాన్నైనా కనుక్కోవచ్చు. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనది. కావున దీన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇది గుర్తున్నట్లయితే లెక్కలను చాలా తేలిగ్గా మరియు వేగంగా చేయగలరు. ఇదే లా ఆఫ్ cosine లేదా cosine న్యాయము. దీనిని ఉపయోగించి త్రికోణమితిలో లెక్కలను చాలా ఫాస్ట్గా చేయవచ్చు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.